I'm Doctor K S Gupta, Harini homeo dispensary. Last thirty five years నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మనది complete homeo dispensary, homeopathy practice. Eighty nine nineteen eighty nine నవంబర్లో స్టార్ట్ చేశాను. ఈ రాబోయే నవంబర్తో థర్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మియాపూర్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాను. ఆల్కహాలిజం అనేది ఒక ఈ మన alcohol తాగడం అనేది ఒక అడిక్షన్. దానికి అలవాటైన వాళ్ళు సంసారాలు సంసారాలు గుల్లైపోతున్నాయి, నాశనం అయిపోతున్నాయి. వాళ్ళ ఆరోగ్యంతో పాటు ఫినాన్షియల్లో కూడా చాలా రకమైన ఇబ్బందులు పడిపోతున్నారు. ఇంట్లో ఒక వ్యక్తికి alcohol ఉందంటే, ఆల్కహాలిజం అంటే ఆ అడిక్షన్, alcohol తాగడం అనేది ఉంటే దానివల్ల రకరకాల ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్సే కాదు, ఒళ్ళు గుల్ల అయిపోతుంది, ఇల్లు గుల్ల అయిపోతుంది. వీటిని మనం అంటే కొన్ని చిట్కాల మాదిరి కొంతమంది అంటుంటారు, జామకాయలు లేకపోతే జామ ఆకులు తినడం మూలాన alcohol మానొచ్చా? కొంతవరకు దాంట్లో కొంత నిజం ఉంది. దాంట్లో అంటే ఒక రకమైనటువంటి అవర్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి alcohol దీంట్లో జామ ఆకులు, జామ చెట్లు ఉన్నటువంటి ప్రతి ప్రతి పార్ట్ కూడా చాలా మంచిదే. జామ జామ ఆకులు కానీ జామ ఆకుల జ్యూస్ తీసుకోవడం వల్ల ఎంతో కొద్దిగా ఒక రకమైనటువంటి ఎవర్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ టోటల్గా దాని మీద డిపెండ్ అవ్వకూడదు. జామకాయలు తినడం మూలాన్ని ఏంటంటే షుగర్ పేషెంట్లు తినొచ్చు, తర్వాత హై మామూలు కొలెస్ట్రాల్ ఉండే పేషెంట్స్ తినొచ్చు, తర్వాత జామ ఆకులు కూడా పళ్ళ నొప్పులు, ముఖ్యంగా ఈ పళ్ళ నొప్పులు, ఈ గమ్స్ ప్రాబ్లం ఉండే వాళ్ళల్లో డెఫినెట్గా జామ ఆకులతో కషాయం చేసుకొని తాగినా కానీ, రాత్రిపూట జామ ఆకులు, లేత జామ ఆకులు నమిలి మింగడం మూలాన కానీ ముఖ్యంగా టూత్ ప్రాబ్లమ్స్ రావు. తర్వాత గమ్స్, ఈ ఎలాంగేటెడ్ గమ్స్ కానీ లేకపోతే స్కర్వీ అనే ప్రాబ్లం కానీ ఇవన్నీ వచ్చే ఛాన్సులు తగ్గిపోతాయి. ఆల్కహాలిజంని, alcohol addiction తగ్గడానికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది తప్ప దో టోటల్గా దీనివల్ల ఉపయోగపడదు. మిగతా అన్ని రకాలైన హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మనం జామకాయలు తిన్నా, జామ పళ్ళు తిన్నా, తర్వాత జామ ఆకులు తిన్నా అన్ని రకాలుగా మంచిదే కానీ హెల్త్కు చాలా ఉపయోగపడుతుంది దీంట్లో కూడా. ఎందుకంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, షుగర్ కాంటెంట్ తక్కువగా ఉంటుంది. తర్వాత ఈవెన్ డయాబెటిక్ పేషెంట్స్ బాగా తినొచ్చు. తర్వాత మోషన్ ఫ్రీగా అవుతుంది, తర్వాత డైజెస్టివ్ సిస్టమ్ చక్కగా ఇంప్రూవ్ అవుతుంది, తర్వాత వెయిట్ కంట్రోల్లో ఉంటారు. దాంతోపాటు పళ్ళ ప్రాబ్లమ్స్, ముఖ్యంగా డెంటల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఈ పళ్ళ జామ పళ్ళు తినడం కానీ, జామ ఆకుల కషాయం తాగడం కానీ, లేదా జామ ఆకులు నవ్వడం కానీ, ప్రతిరోజు పొద్దున రాత్రి నవ్వడం మూలాన రకరకాల డెంటల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. వీటితో మనం చక్కగా చూసుకోవచ్చు. ఓకే, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇంకేదన్నా అంటే మెయిన్గా దీని alcohol addiction కొరకు హోమియోపతిలో కూడా చాలా మంచి మందులు వచ్చినాయి. మనం వాళ్ళకు డెఫినెట్గా చెప్పి వాళ్ళు కొంచెం కోఆపరేట్ చేయాలి. ఫ్యామిలీతో పాటు క్యాండిడేట్ ఎవరైతే alcohol addiction తగ్గడానికి ఇటువంటి చిట్కాలతో పాటు హోమియోపతి మందులను వాడితే డెఫినెట్గా వాళ్లకు ఒక త్రీ సిక్స్ మంత్స్లో త్రీ టు సిక్స్ మంత్స్లో పాటు కంప్లీట్గా మానేయచ్చు. ఇటువంటి వాటిని మా హర్నీ హోమియో డిస్పెన్సరీ చక్కగా ట్రీట్మెంట్ ఉంటుంది. వీటిని మనం seven eight four two nine eight four seven eight జీరోకు or nine double four zero six double one six four seven phone చేసి మీకు ఏమైనా సలహాలు కావాలన్నా, సంప్రదింపులు చేయాలన్నా, డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు.
డిఆర్ డి అడిక్షన్కు అంటే alcohol ని తగ్గించడానికి, ఒళ్ళును కాపాడుకోవడానికి, ఇల్లు కాపాడుకోవడానికి చక్కగా హెల్ప్ చేసే ట్రీట్మెంట్ మా హరిణి హోమియో డిస్పెన్సరీలో ఉంటుంది.